అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలుగుతుంది మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. మీరు శాంతి మరియు శక్తిని అనుభవిస్తారు. యువ అతిథి గురించి శుభ సమాచారం అందుకుంటారు. పోటీదారుల చేష్టల గురించి జాగ్రత్త వహించండి. కావలసిన ఫలితాలను పొందలేకపోవడం వల్ల యువత నిరాశ చెందవచ్చు. ఇక ఈరోజు చూసినట్లయితే మీ వ్యక్తిత్వంలో అద్భుతమైన మార్పులకు దారితీసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రత్యేక వ్యక్తుల పరిచయము జరుగుతుంది. మీ ప్రవర్తనలో మార్పు మరియు మంచి ప్రవర్తనను కొనసాగించటం వల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయి. ఎందుకంటే కొన్నిసార్లు మీ మొండి పట్టుదల కారణంగా మీ స్వభావం ఇతరులకు ఇబ్బంది కలిగిస్తుంది. కుటుంబ వ్యవస్థను మెరుగుపరచుకోవడానికి మంచి సహకారం అవసరమవుతుంది. ఇక ఈరోజు మీ సామర్థ్యం, కృషికి పరిస్థితులు అనుకూలంగానే కనిపిస్తున్నాయి. కొంత సంతృప్తి ఉంటుంది ఆదాయంలో. ఉన్నతాధికారులతో సంబంధాన్ని పాడు చేయవద్దు. ఈరోజు కుటుంబ వాతావరణం కొంతవరకు నిర్వహించబడుతుంది. వ్యాపారంతో పాటు ఇంట్లో సమయం ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రేమ వ్యవహారాల్లో మాధుర్యం పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో కండరాల విషయంలో మరియు కండరాలలో నొప్పి ఉంటుంది మరియు మీకు కండరాల సాగతీత ఉండే అవకాశం ఉంది. వెన్ను నొప్పి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఈరోజు యోగా, ధ్యానం వంటి దాంట్లో మీరు ప్రయత్నాలు చేయండి, వ్యాయామంలో చేయండి. మీకు ఈరోజు ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి, లేకపోతే మరింత తీవ్రంగా బాధపడే అవకాశాలు ఉన్నాయి. జీవితంలో రాజీ పడడానికి చాలా సమయం ఉంది, కానీ మరి ఇది మరి ఇబ్బంది కలిగిస్తుంది. ప్రస్తుతానికి మీరు సాధించవలసిన లక్ష్యాల కోసము అర్హత కలిగిన సమయం ఇది సరైనది కాదు. దాన్ని అర్థం చేసుకోండి. ఈ రోజు మీకు మార్పు కారణంగా భవిష్యత్తుకు సంబంధించిన చాలా విషయాలు మారుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. మీ ఉదాసీనతను తొలగించడానికి ప్రయత్నించండి. కెరీర్ పనికి సంబంధించిన నిర్ణయాలు సరైనవి అని రుజువు చేయడం జరుగుతుంది. ప్రేమ విషయంలో భాగస్వామి మాటలను అర్థం చేసుకోవడానికి మరియు మీకు సమయము చాలా ఎక్కువగా ఉంటుంది. భాగస్వామి యొక్క సమస్యలను అర్థం చేసుకోవడం జరగాలి, లేకపోతే అపార్థాలకు కారణమవుతుంది. హెల్త్ విషయంలో చూస్తున్నట్లయితే ఈరోజు ఉప్పు తీసుకోవడం మానండి, లేకపోతే ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు పాత నిర్ణయం వల్ల ఒక సమస్య ఎదురయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈరోజు మీరు కుటుంబ సభ్యుల మధ్య సరైన సమన్వయం నెలకొల్పాల్సి ఉంటుంది. ఈరోజు మీరు ప్రజలకు ఈరోజు మీకు ఉపశమనం కలిగేటటువంటి విధంగా ప్రయత్నాలు అయితే చేయండి. ప్రజలు మిమ్మల్ని మెప్పు పొందే ప్రయత్నాలు చేస్తారు. లక్కీ సంఖ్య 38, లక్కీ కలర్ అయితే మరి బఠానీ ఆకుపచ్చ. నీటి పరిహారంలో చూస్తే లేత రంగు, ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును తీసుకొని ఆ ఆకు మీద చక్కగా గంధం లేదా సున్నంతో 69 అనే నెంబర్ పైన రాయాలి, ఓం అని కింద రాయాలి. ఈ విధంగా రాసేటప్పుడు మీరు రావి చెట్టు పుల్లను ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక దీన్ని మీరు పారే నీళ్ళలో వదలాలి. ఇలా చేసిన తర్వాత ఈ పరిహారం చేసినట్లయితే సంతానం లేని వారికి మంచిగా సంతానం కొరకు శుభవార్త అందుకోవడం జరుగుతుంది. దోషాలు నివారణ అయిపోతాయి. తర్వాత కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకొని అలంకరణ వస్తువులను సంప్రదించండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.